జగిత్యాల రూరల్ మండలం అభ్యుదయ గ్రామైన లక్ష్మీపురం గ్రామంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించి మాట్లాడారు తొలి జెడ్పీ చైర్పర్సన్ తెలంగాణ రైతులకు వ్యవసాయం ఆంధ్ర ప్రాంతం వారు నేర్పించారని పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ వ్యాఖ్యలపై ఘాటుగా స్పందించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలంగాణ రైతులకు ఆంధ్ర ప్రాంతం వారు వ్యవసాయం నేర్పించారని పిసిసి అధ్యక్షుడు మాట్లాడడం యావత్ తెలంగాణ రైతాంగాన్ని అవమానపరిచినట్టునని అన్నారు రైతులకు ఇచ్చిన హామీలను తుంగల తొక్కి రైతులు మోసం చేసి కాంగ్రెస్ ప్రభుత్వం రైతు మహోత్సవ వేడుకలు జరుపుకోవడం విడ్డూరంగా ఉందని అన్నారు తెలంగాణకు శ్రీరామ రైతుల మీద ఉన్న ప్రేమ వేరే వారికి ఉండదని ఈ సందర్భంగా పునరుద్ఘాటించారు తెలంగాణ రైతులు క్రితమే దక్కన్ ప్రాంతంలో వారి ధాన్యం పండించిన చరిత్ర ఉందని గుర్తు చేస్తారు తెలంగాణ కాంగ్రెస్ నాయకులు సొంత రాష్ట్రంలో ఉన్నామని సోయలేకుండా సమైక్యంధ్ర పాలకుల మన్ననల కోసం పాకులాడుతున్నారని ఆమె ఘాటుగా విమర్శించారు దేశానికి అన్నం పెడుతున్న తెలంగాణ రైతులను అవమానించిన పీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ వెంటనే తెలంగాణ సమాజానికి బేషత్తుగా క్షమాపణ చెప్పాలని అన్నారు నిన్న నిజామాబాదులో జరిగినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టుకున్నటువంటి రైతు మహోత్సవ కార్యక్రమంలో పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడు గారు మాట్లాడినటువంటి మాటలు యావత్ తెలంగాణ సమాజాన్ని యావత్ తెలంగాణ రైతాంగాన్ని అవమానించినట్లు ఉన్నాయి వారు మాట్లాడినటువంటి మాటలు ఏదైతే ఉందో ఆంధ్ర వాళ్ళు తెలంగాణ వాళ్ళకు వ్యవసాయం నేర్పారు మాటలు ఇలా తెలంగాణ సమాజం అంతా కూడా మరి అవమానించినట్టు మాట్లాడుతూ ఉన్నారు ఇంకా కూడా ఈ కాంగ్రెస్ నాయకులు మరి ఆంధ్ర పాలకుల మన్నలు ఉండాలని చెప్పేసి అనేది నిజంగా కూడా సిగ్గుసేటుగా భావిస్తూ ఉన్నాం ఆనాడు తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడితే సమైక్యాంధ్రాలకు తొత్తులుగా మారి వాళ్ళ యొక్క కాళ్ళొత్తినటువంటి ఈ నాయకులు ఇవల్ల కూడా మరి తెలంగాణ రాష్ట్రంలో మేము పరిపాలిస్తున్నాం అనే యొక్క సోయ కూడా మర్చిపోయి మరి మరి తెలంగాణ రాష్ట్రం అన్న సోయి కూడా మర్చిపోయి మాట్లాడుతూ ఉన్నారు దీన్ని తీవ్రంగా కూడా మన లక్ష్మీపూర్ గ్రామం అభ్యుదయ గ్రామం మరి ఇక్కడ అభ్యుదయ రైతులు ఉంటారు వారందరి పక్షాన కూడా ఖండిస్తూ ఉన్నాం ఎందుకంటే వెయ్యి ఏళ్ళ చరిత్రలోనే వెయ్యి ఏళ్ళ కిందనే దక్కన్ భూమిలో మరి వరి పండించినటువంటి ఘనత తెలంగాణ చరిత్ర అని చెప్పేసి తెలుసుకోవాలి ఇది ఏంటంటే అసలు కర్మ మన తెలంగాణకు ఏం కర్మ పట్టిందంటే అసలు ముఖ్యమంత్రికి తెలంగాణ చరిత్ర కానీ తెలంగాణలో వ్యవసాయం గురించి కానీ అవగాహన లేనటువంటి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం రావడం అనేది నిజంగా కూడా మరి ఇది నవ్వుకోవాలో మన యొక్క కర్మన మన అదృష్టం అనేది అర్థమైతే లేదు ఎందుకంటే వ్యవసాయం అట మరి ఆంధ్రులు నేర్పిస్తే నేర్చి మనం నేర్చుకున్న మాటలు మరి తీవ్రంగా మేమందరం కూడా ఖండిస్తూ ఉన్నాం వీరు ఏదైతే ఆనాడు తెలంగాణ రాష్ట్రం కోసం అడ్డుపడ్డ మన కేసీఆర్ సార్ ఒక మాట చెప్తూ ఉంటారు ఎప్పుడైనా కూడా తెలంగాణ ప్రజల మీద ఎవరికి ప్రేమ ఉంటుంది అంటే బీఆర్ఎస్ పార్టీకి తప్ప ఏ పార్టీకి కూడా తెలంగాణ అంటే ప్రేమ ఉండదు అని చెప్పేసి ఏదైతే వాళ్ళు మాట్లాడినరో కేసీఆర్ సార్ చెప్పినటువంటి మాటలు ఇవాళ అక్షర సత్యంలాగా కనబడతా ఉన్నాయి మీకు ఇవాళ వ్యవసాయం గురించి ఏం పని చేసిరని చెప్పేసి ఏం చేసిరని చెప్పేసి రైతు మహోత్సవం అని చెప్పేసి పెట్టుకుంటా ఉన్నారు రైతులను పూర్తిగా కూడా నట్టేట ముంచేసి మరి ఇచ్చిన హామీలన్నీ కూడా తుంగలో తొక్కి ఇవాళ రైతును నయవంచన గురి చేసి రైతును అడుగడుగున మోసం చేసి అబద్ధపు హామీలు ఇచ్చి ఇవాళ మీరు గద్దెనెక్కిర్రు గద్దెనెక్కిన తర్వాత ఇస్తా అన్న హామీలు ఒక్కటి కూడా నిలబెట్టుకోలేదు రైతు బంధు కేసీఆర్ ఇస్తే దానికి నేను రైతు భరోసా అని పేరు మార్చుకున్నారు పదిహేను వేలు ఇస్తా అన్నారు రైతు కూలీలకు కూడా ఇస్తానన్నారు రైతుకు లేదు నా రైతు కూలీలకు కూడా ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ కూడా రా కాలేదు ఇలా రుణమాఫీ కూడా కాలేని పరిస్థితిలో ఉన్నారు అసలు నీళ్లు చక్కగా ఇవ్వలేరు ఇలా ఎక్కడికక్కడ సెంటర్లలో వడ్లు కొనే పరిస్థితి కూడా లేదు కొన్ని సెంటర్లలో అయితే మరి ఐకేపీ ఉండలేదు అని చెప్పేసి మా సారంగపూర్ మండలం వస్తే అక్కడ కోనపూర్లో ఐకేపీ సెంటర్ బంద్ చేసారట సొసైటీ సెంటర్ బంద్ చేసారంట అంటే రైతుల మీద ఏమాత్రం కూడా చిత్తశుద్ధి లేదు మొన్నటి వరకు పక్కన ఉన్నటువంటి నర్సింగపూర్ వంజరపల్లి వెల్లూర్తి గ్రామాలలో పంటలు వచ్చిన తర్వాత ఎండిపోయే పరిస్థితిలో ఉంటే అక్కడ ఉన్నటువంటి మరి అధికారులతోటి మాట్లాడి అక్కడ తూమ్ ఓపెన్ చేపించి మరి ఒక చెరువును నింపడం జరిగింది కేసీఆర్ ఉన్నప్పుడు మండు టెండర్లో కూడా మత్తడు దుంకినటువంటి చెరువులో నీళ్లు ఇయ్యాల ఎండిపోతే మళ్ళీ అధికారుల చుట్టూ తిరిగి మరి మేమందరం కూడా బదిలాడుకుంటే ఇలా ఐదర్పేల్లి లాంటి ప్రాంతానికి కూడా నీళ్ళు ఉండి కూడా నీళ్ళు ఇవ్వలేని దౌర్భాగ్య పరిస్థితులు ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది అవగాహన లేనటువంటి ముఖ్యమంత్రి గారు మనకు ముఖ్యమంత్రి గారు ఉండడం నిజంగా కూడా దురదృష్టం మీరు ఏం పనిచేసరని చెప్పేసి ఇవాళ రైతు సదస్సులు పెట్టిరని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం మీ ఆర్భాటాల కోసం వచ్చి ఇవాళ హెలికాప్టర్లో వస్తే ప్రకృతి కూడా కన్నీర వేసింది ప్రకృతి కూడా మీకు సహకరించలేదు మీరు రాగానే అక్కడ ఉన్నటువంటి స్వాగత తోరణం కూలిపోయింది మొత్తం కూడా అక్కడ సభ కూడా మొత్తము విచ్ఛిన్నమైపోయింది అని అంటే మీరు వస్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి రైతుల గోస తలిగి ఇవాళ నిన్న హెలికాప్టర్లో దిగుతూ ఉంటే మనకు ప్రకృతి ఏ విధంగా ఆ యొక్క స్వాగత తోరణాలు కింద పడ్డాయో చూసినాం కాబట్టి మీకు ఏ మాత్రం కూడా చిత్తశుద్ధి ఉన్నా కూడా ఇప్పటికైనా ఇచ్చిన హామీలను అమలు చేయరా అంటే తాపుకొక్కడ మాట మాట్లాడతాడు ఇలా రాజీవ్ యువ యువ వికాస్ అని చెప్పేసి ఒక పథకం పెట్టుకున్నారు ఎందుకంటే యూత్ అందరినీ డైవర్ట్ చేయాలని చెప్పేసి అసలు నీకు బడ్జెటే పెట్టలేవు వాళ్ళకి ఏ విధంగా నువ్వు అని చెప్పేసి అడుగుతా ఉన్నావు మూసి ప్రక్షాళన అని చెప్పేసి లక్ష యాభై వేల కోట్లు తీసుకొచ్చినావు నువ్వు రైతుబంధు పూర్తి చేయలేవు మూసి ప్రక్షాళన ఎవరి కోసం ఎవరిని ఉద్ధరించడానికి వేస్తున్నావు అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం క కళ్యాణ్ లక్ష్మి తులం బంగారం అన్నాం కేసీఆర్ కళ్యాణ్ లక్ష్మి నేను తులం బంగారం ఇస్తా ఉన్నా నీ యొక్క గద్దెనెక్కడానికి ఇచ్చినటువంటి అబద్ధపు హామీలు ఇవాళ మరి తులం బంగారం ఏమైంది మరి మూసీకేమో డబ్బులు వస్తాయి తులం బంగారంకేమో డబ్బులు రావు ముసలవల కేసీఆర్ రెండు వేల పదహారు ఇస్తున్నాడు నేను వస్తున్న నాలుగు వేలు ఇస్తా అన్నాను మరి ఏమైంది నీ పెన్షన్ మరి బీడీలకు పెన్షన్ వాళ్ళకు పెంచుతా అన్నావు చేయుత పెన్షన్లు అన్నావు విద్య భరోసా కార్డు అని చెప్పినావు ప్రతి ఇంటిలో మహాలక్ష్మి పథకం కింద ప్రతి ఇంట్లో ఉన్నటువంటి పద్దెనిమిది సంవత్సరాలు నిన్న మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అని చెప్పినావు ఏమైంది నీ హామీలన్నీ కూడా ఇవాళ మాట్లాడే అర్హత కానీ హక్కు కానీ లేదు